Hi friends, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి గోబీ ఆలు కుర్మా రెసిపీ అన్నమాట. ఈ రెసిపీ మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా సింపుల్ పద్ధతిలో చేసుకోవచ్చు. ఈ రెసిపీ అన్నంలోకి, అలాగే చపాతీలోకి, పూరీలోకి, పుల్కాలోకి, వెజ్ బిర్యానీలోకి చాలా రుచిగా ఉంటుంది. వీడియో చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా చేయండి. ఈ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ నేను మీడియం సైజులో ఉన్న క్యాలీఫ్లవర్ని తీసుకున్నానండి. ఈ క్యాలీఫ్లవర్ని మరీ చిన్న చిన్న సైజు కాకుండా, మరీ పెద్ద సైజులో కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని పెట్టుకోండి. ఇవి వచ్చేసి ఒక పావు కిలో వరకు ఉంటాయి. అలాగే నేను వీటిని ముందుగానే 2-3 నిమిషాల వరకు వేడి నీళ్ళలో కొంచెం పసుపు అలాగే ఉప్పును వేసుకొని ఈ క్యాలీఫ్లవర్ ముక్కలను వేసి 2 నిమిషాల వరకు ఉంచుకున్నానండి. ఆ తర్వాత పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత 2-3 బంగాళదుంపలను తీసుకొని పైన పొట్టు తీసి ఇలా కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకొని పెట్టుకోండి. ఇవి కూడా పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోండి. కళాయి వేడయ్యాక ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. నూనె వేడయ్యాక ఇందులోకి క్యాలీఫ్లవర్ ముక్కలను వేసుకొని కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసుకొని 2 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకొని ఇలా కలిపిన తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని మనము ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత అదే కళాయిలోకి మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను కూడా వేసుకొని 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకొని పెట్టుకోండి. ఇలాగ అటు ఇటు కలుపుకుంటూ గెరటితోటి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా ఒక బౌల్ తీసుకొని అందులో పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం మసాలాని తయారు చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్ని తీసుకోండి. అందులోకి కొంచెం దాల్చిన చెక్క, అలాగే 2 యాలుక్కాయలు, అలాగే 4-5 లవంగాయలు వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే మరొక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. అలాగే ఒక అర స్పూను మిరియాలు కూడా వేసుకొని ఇలాగ నేను చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు వెల్లుల్లిపాయలు, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోండి. అలాగే ఇందులోకి 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలాగా నేను చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా కోర్స్గా బరక బరకగా ఉండే విధంగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కుర్మా తయారు చేసుకోవడానికి స్టవ్ మీద ఒక కళాయిని పెట్టుకోండి. కళాయి బాగా వేడయ్యాక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకొని ఇలాగా ఒకసారి కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయని తీసుకోండి. ఇలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి.
ఇలాగ కలుపుకుంటూ గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న మసాలా ముద్దను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలో నుంచి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఆ తర్వాత ఇందులోకి ఆయిల్ ఎప్పుడైతే సపరేట్ అవుతుందో ఆ టైంలోకి మనం ఒక కప్పు వరకు పచ్చి బఠానీలను అయితే తీసుకున్నాను. ఇవి నేను ఫ్రెష్గా ఉన్న పచ్చి బఠానీలను అయితే తీసుకొని వేసుకొని ఒకసారి కలుపుకున్నాను. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లోకి 2 పెద్ద సైజులో ఉన్న టమాటాలని అలాగే 2-3 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకొని ఇలా పేస్ట్లా చేసుకొని గ్రైండ్ చేసుకున్నది ఇందులోకి వేసుకోండి. ఇలాగా పేస్ట్ని కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ల వరకు పసుపు, అలాగే రుచికి సరిపోయేంత వరకు ఉప్పు, అలాగే రుచికి సరిపోయేంత వరకు కారం కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా ఒకసారి బాగా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూతనైతే పెట్టుకోండి. ఈ టమాటా గుజ్జులో నుంచి ఆయిల్ సపరేట్ అవ్వాలి, చక్కగా వేయించుకోవాలన్నమాట. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనం మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ ఆయిల్ అనేది సపరేట్ అయింది. ఎప్పుడైతే ఆయిల్ సపరేట్ అవుతుందో ఆ టైంలో మనం పక్కన పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు అలాగే బంగాళదుంప ముక్కలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెము అంటే 1 కప్పు నుంచి 1.5 కప్పుల వరకు అయితే వాటర్ అయితే పడతాయండి. ఇలా వాటర్ని కూడా వేసుకొని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇందులోకి రుచికి సరిపోకపోతే సాల్ట్ని కూడా వేసుకోండి. అలాగే కొన్ని కరివేపాకులను కూడా వేసుకొని కలుపుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూతనైతే పెట్టుకోండి. ఇప్పుడు దీనిని 5 నుంచి ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. చూడండి, గ్రేవీలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా ఒకసారి గ్రేవీలో నుంచి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఒకసారి గెంటితో తిప్పుకోండి అటు ఇటు. ఇలా తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిలోకి కొంచెము కస్తూరి మేతిని వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతే అండి, చాలా టేస్టీగా గోబీ ఆలు కుర్మా రెడీ అయిపోయిందన్నమాట. ఒకసారి మీరు కూడా ఈ వీడియో చూసి మీ ఇంట్లో వాళ్ళకి ట్రై చేసి పెట్టండి. ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching అండి. బాయ్.